పురాణాలు భారతీయ సాంస్కృతిక వారసత్వంలో అమూల్యమైన నిక్షేపాలు. ఇవి కేవలం పురాణ కథలు మాత్రమే కాకుండా జీవితాన్ని సమగ్రంగా అర్థం చేసుకోవటానికి కూడా దోహదపడతాయి. ఈ గ్రంథాలు మానవుడి నైతిక, ఆధ్యాత్మిక, సామాజిక బాధ్యతలను వివరిస్తూ ధర్మ మార్గంలో నడిచే విధానాన్ని స్పష్టం చేస్తాయి. పురాణాల ప్రధాన సందేశాలను క్రింది విధంగా విశ్లేషించవచ్చు. బ్రహ్మ పురాణం. ధర్మేణ రాజ్యం లభతే మనుష్యః. ధర్మాన్ని రక్షించటము ద్వారా రాజ్యం, స్వర్గం, ఆయువు, కీర్తి, మోక్షం లభిస్తాయని బ్రహ్మపురాణం చెబుతున్నది. పద్మపురాణం. సృష్టిలోని సమస్త పదార్థములు హరిమయమే అని ఉపదేశిస్తున్నది పద్మపురాణం. విష్ణు పురాణం. శివకేశవుల మధ్య భేదం లేదు కనుక వారిరువురి భేద దృష్టితో చూడరాదని విష్ణు పురాణ సందేశం. వాయుపురాణం. గయా క్షేత్రాన్ని దర్శించి వచ్చిన పుత్రుని చూడటము ద్వారా తల్లిదండ్రులకు అనిర్వచనీయమైన ఆనందం కలుగుతుందని వాయుపురాణం చెబుతున్నది. శ్రీమద్భాగవతం. మోక్ష సాధన సామ్రాజ్యం భక్తిరేవ గరీయసి అనగా మోక్ష సాధనాలలో ఉత్తమమైనది భక్తియే అని భక్తితత్వాన్ని పెంపొందింపజేస్తున్నది శ్రీమద్భాగవత పురాణం. నారద పురాణం. ఏకాదశి వ్రతాన్ని నియమ నిష్టలతో ఆచరిస్తే సకలాభీష్టాలు నెరవేరగలవని వివరిస్తున్నది నారద పురాణం. మార్కండేయ పురాణం. దుర్గా సప్తశతిని పారాయణం చేస్తే సంపదల్లోనూ ఆపదల్లోనూ శ్రేయస్సు కలుగుతుందని మార్కండేయ పురాణం హితవచనం. అగ్నిపురాణం. ఉత్పత్తి, ప్రళయాలు, విద్య, అవిద్యలు తెలిసినవాడే భగవంతుడని అగ్నిపురాణం నిర్దేశిస్తున్నది. భవిష్య పురాణం. సూర్య భగవానుని మహిమలను వివరిస్తూ ఉన్నది భవిష్య పురాణం. బ్రహ్మ వైవర్త పురాణం. ఇంటికి వచ్చిన అతిథిని గౌరవించకపోతే ఆ ఇంటి నుండి పితృదేవతలు, దేవతలు పూజలు అందుకోక వెళ్ళిపోతారని బ్రహ్మ వైవర్త పురాణం సూచిస్తూ ఉన్నది. లింగ పురాణం. కాశీక్షేత్ర మహత్యాన్ని తెలియజేస్తూ ఉన్నది లింగ పురాణం.
వరాహ పురాణం. యమున సరస్వతుల సంగమంలో విష్ణు పూజ సకలాభీష్ట ప్రదాయకమని వరాహ పురాణం ప్రతిపాదిస్తూ ఉన్నది. స్కాంద పురాణం. శ్రీ సత్యనారాయణ స్వామి వ్రత మహత్యాన్ని, జీర్ణ దేవాలయాలను ఉద్ధరిస్తే వచ్చే ఫలితాన్ని తెలియజేస్తూ ఉన్నది స్కాంద పురాణం. వామన పురాణం. విష్ణు భక్తుల చరిత్రను, విష్ణు మందిరాలను గురించి విశదం చేస్తోంది వామన పురాణం. కూర్మ పురాణం. తమ బాధ్యతల్ని విస్మరించి తీర్థయాత్రల నెపంతో వెళ్ళరాదని కూర్మ పురాణం హితోక్తి. మత్స్యపురాణం. మరణించిన పితృదేవతలకు భక్తి శ్రద్ధలతో శ్రాద్ధవిధిని జరపాలని మత్స్యపురాణ కథనం. గరుడ పురాణం. అగ్రవర్ణాల వారు తమ క్రింది కులాల వారిని నీచ దృష్టితో చూడరాదని హెచ్చరిస్తోంది గరుడ పురాణం. బ్రహ్మాండ పురాణం. భారతదేశపు భౌగోళిక వర్ణన, గ్రహ నక్షత్రాలకు సంబంధించిన వివరణ ఇస్తోంది బ్రహ్మాండ పురాణం. ఇక ముగింపు. పురాణాలు మానవ జీవితానికి సంబంధించిన ప్రతి అంశాన్ని ధర్మం, భక్తి, సామాజిక న్యాయం, ప్రకృతి, పితృరుణ విశదీకరిస్తాయి. ఇవి నిత్య జీవితంలో ఆచరించదగిన నైతిక సూత్రాలను అందిస్తూ ఆధ్యాత్మిక విముక్తికి మార్గం చూపుతాయి. అందుకే ఈనాటికి భారతీయ సంస్కృతిలో పురాణ ప్రవచనాలు మిగిలి ఉన్నాయి. ఈ విధంగా పురాణాలలో ఇన్ని నిక్షేపాలు ఉన్నాయి గనుకనే మన దేశంలో ఎన్నో దేవాలయాలలో ఈనాటికి నిత్య పురాణ ప్రవచనం జరుగుతోంది.